శివాయ గురవే నమః. విశ్వావసునామ సంవత్సరం తెలుగు వారికి, దేశ ప్రజలకి, విదేశీయులకి అందరికీ శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో తొలతూగాలని కోరుకుంటూ మీ శరవణ భవ సిద్ధాంతి Lakshmisundarasharma ganti. ఈరోజు ఎపిసోడ్లో రెండు విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. ఏమిటి అంటే, ప్రభాస్ అభిమానులు మాకు ఫోన్ చేసి, అయ్యా సిద్ధాంతి గారు, ప్రభాస్ గారి వివాహం గురించి మాకు కొంచెం వివరంగా చెప్తారా అని అడుగుతున్నారు. అప్పుడు నేను వాళ్ళకి చెప్పిన విషయం ఏమిటి అంటే, చూడండి, ప్రభాస్ గారికి పుట్టిన సమయం అదే పుట్టిన వివరాలు అవి నా దగ్గర లేదు కాబట్టి నేను చెప్పలేను అంటే కొంతమంది తెలియచేశారు. ఏమనగా అది ఇరవై మూడు పది పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది పన్నెండు గంటల ఒక్క నిమిషానికి అంటే ఏఎం అని కొంతమంది, పన్నెండు గంటలకు బిలో లోపులో కొంతమంది చెప్పారు. దాన్ని నేను అధ్యయనం చేస్తే నాకు తెలిసిన విషయం ఏమిటంటే, కర్కాటక లగ్నం అయింది, తులారాశి, విశాఖ నక్షత్రం, కొన్ని చోట్ల వృశ్చిక రాశిని కూడా వచ్చింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ఖచ్చితంగా ప్రభాస్ గారికి వివాహం జరుగుతుంది అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. దానికి తోడు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆయనకి జాతకరీత్యా పరిశీలిస్తే బుధుల్లో శని జరుగుతున్నాడు కాబట్టి ఆ సినిమా పరంగా చూసుకున్న అన్ని విజయాలు చేకూరుతాయి. స్వస్తి.